Welcome to Channel5 News.
తర్వాత మనకి వేస్తాడు. వీటికి ఎవరైనా బ్రేకింగ్ పెట్టుకుంటారా? వీటికి బ్రేకింగ్ పెట్టుకుంటారా?
ఈ మధ్య మన కావల్లో ఇప్పుడు వలస పక్షులాగా ఈ మాల మహానాడు వలస పక్షం ఒకటి వచ్చింది. అసలు అతను అది ఆయనకి ఆ మాల మహానాడు ఎవరిచ్చారో ఆయనకే తెలియదు. దాన్ని అడ్డం పెట్టుకొని ఆయన కావాలంటే ఆయన వ్యక్తిగతంగా పోయి ఆ అధినాయకుడికి ఊడిగం చేసుకోమని మాకు అభ్యంతరం లేదు. మాల మహానాడు యొక్క లక్ష్యము, దాని యొక్క గమ్యాన్ని పాడు చేస్తూ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఏదో కావ్య కృష్ణారెడ్డి ఆ మైనింగ్ మాఫియా చేశాడు, అది చేశాడు, ఇది చేశాడని. అసలు నేను 10 సంవత్సరాల నుంచి సౌమ్యుడు అంటే మా నాయకుడు చాలా సౌమ్యుడు, కృష్ణారెడ్డి చాలా దుర్మార్గులు అంటూ ప్రచారం చేశాడు. అసలు ఈయన వచ్చిందే కావాలకి 6 నెలలు 7 నెలలు అయింది. అసలు ఈ చరిత్ర చూస్తే మాల మహానాడుని అడ్డం పెట్టుకొని కావల్లో దండకాలు మొదలు పెట్టాడు. కానీ ఇక్కడ కావల్లో ఉండే మాల మహానాడు కానీ, దళిత నాయకులు కానీ, దళిత ఉద్యమాలు, దళిత సామాజిక ఉద్యమాలకు పురిటిగడ్డైన కావల్లో చాలా నీతి నిజాయితీగా వర్క్ చేసేవాళ్ళు ఉన్నారు. ఆ వర్క్ చేసే అందరూ కూడా ఒక ఓర్పు సహనం ఉంది. ఇటువంటి ఎక్కడి నుంచో వచ్చి ఈ వలసవాదులు ఈ విధంగా మాట్లాడుతుంటే చూస్తా ఉన్నాం. టైం దగ్గర పడింది. అందరూ కూడా మేము వాడిని ఇక్కడి నుంచి సాగనంపటానికి ఇక్కడ ఉండే దళిత నాయకులందరూ కూడా చాలా సిద్ధంగా ఉన్నారు. వాడు చెప్తూ దాసరి శివాజీ గారు, మీ చరిత్ర ఉలవపాడు, నీ చరిత్ర ఉలవపాడు, నీ చరిత్ర ఆ రౌడీ షీట్స్ నుంచి Ongole Disha police station, taluka police station ఏ ఏ కేసులు ఉన్నాయి కూడా అన్ని ఎఫ్ఐఆర్లతో సహా మేము తెచ్చున్నాము. సెకండ్ ఎపిసోడ్ అవన్నీ కూడా ముందు పెడతాము. కాబట్టి నువ్వు మాల మహానాడు పేరుని ఏ మాత్రం ఈసారి ఉపయోగించుకున్నా కూడా మాలలందరూ కూడా తిరగబడి తరిమి తరిమి కొడతామని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈయన చెప్పాడు, జలదంకి మండలంలో అటు గట్టుపల్లి ఇటు అన్నవరంలో దళితులు 100 ఎకరాల భూమిని ఆయన కబ్జా చేశాడని. అసలు అక్కడ ఎంత భూమి ఉందో నీకు తెలుసా? ఎవరన్నా దళితులకి ఏమన్నా భూమి ఇప్పించేవా నువ్వు? సరే, వాళ్ళ భూమిని కబ్జా చేస్తే వాళ్ళు ఏమన్నా వచ్చేసి నీకు వచ్చేసి, అయ్యా శివాజీ మా భూమిని కావ్య కృష్ణారెడ్డి కబ్జా చేసి మా మైనింగ్ చేశాడని నీ కాడ ఏమన్నా చెప్పారా? ఆ పెద్ద ఆ నాయకుడు నీ కాడకు వచ్చి ఆయన సమాధానం చెప్పాలా? నేను ఎక్కడ రమ్మంటే ఆడకు వస్తాను, ఆడ మాట్లాడుకున్నాం, ఆయన చేసిన కబ్జాలని నేను చెప్తాను అన్నాడు. ఆయన అక్కర్లే, గట్టుపల్లికి పోదాం, క్వారీ కాడకు పోదాం రా, ఇక్కడుండే దళిత నాయకులు అందరం వస్తాం, నువ్వు అసలు జల్లంకి మండలానికి దిక్కులు తెలియదు నీకు. అటువంటి వ్యక్తివే ఈ విధంగా మాట్లాడటం. ఇక నుంచి కూడా నోరు అదుపులో పెట్టుకోకపోతే నువ్వు కావాలంటే ఊడిగం చేసుకో, మాల మహానాడు అమ్ముకున్నావు. ఇక నుంచి అంటే ఇక్కడుండే మాలవాళ్ళు నువ్వు అమ్ముకుంటా ఉంటే ఇంకా చూస్తా సహించరు. ఎందుకంటే కావలి నియోజకవర్గం ఒక ప్రశాంతమైన వాతావరణంలో పెరిగింది కాబట్టి ఇక్కడ దళిత నాయకులు కూడా అందరూ కూడా ప్రశాంతత కోరుకుంటారు. నీలాగా అరాచకాలు చేసి అందరికి నీ వెనకుండి ఒక రియల్ ఎస్టేట్ నాయకుడు, ఒక దళిత నాయకుడు కావాలని ఒక బకరాగాన్ని తెంపొచ్చి నీకు ఆడ పరిచయం చేశారు. నువ్వు కావలికి వచ్చిన ఒక బకరా మాల నాయకుడివి. కాబట్టి శివాజీ, నోరు అదుపులో పెట్టుకో. కావలి ప్రజలు నిన్ను, కావలి దళితులు నిన్ను చూస్తానే ఉన్నారు. నీకు రోజులు దగ్గర పడితే జాగ్రత్తగా, నోరు అదుపులో లేకపోతే. అదేవిధంగా మేము చెప్తున్నాం, రేపు భవిష్యత్తులో అంటే మేము ఇక్కడ ఒక దళిత నాయకులుగా కాదు, మేము ఒక తెలుగుదేశం సీనియర్ మాలలుగా మేము మాట్లాడతాం. ఎందుకంటే మాలల మనోభావాన్ని దెబ్బతీస్తున్నాం మాల మహానాడు అడ్డం పెట్టుకొని.
ఎమ్మెల్యే గారికి దయవించి ఒక చిన్న విన్నపం సార్, పెట్టించే ముందు హార్డ్ కోర్ వైసీపీ పార్టీ వాళ్ళ చేత ప్రెస్ మీట్ పెట్టేయండి, మేము వాళ్ళు మాట్లాడుకుంటాం. ఈ బకరగాళ్ళందరూ తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టించి ఏం చేయాలని మీరు మీ ఉద్దేశం? అన్నపూర్ణ శ్రీను కానీ, వెంకట్రావు కానీ, లేకపోతే ఈ శివాజీ కానీ ఎవరిళ్ళు? ఇది కరెక్ట్ కాదు. శివకుమార్ రెడ్డి, జనిగర్ల మహేంద్ర, లేకపోతే గంధం ప్రసన్నాంజనేయులు, లేకపోతే మన కనుమలపూడి నారాయణ, వీళ్ళు ఎవరైనా పెద్ద ఉంటే ఆ పై స్థాయిలో ఉంటే పెట్టిస్తే బాగుంటుంది. మరి సుకుమార్ రెడ్డి గారు కూడా వద్దు, ఆయన ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు. దయవుంచి ఎమ్మెల్యే గారికి మా విన్నపం ఏంటంటే, మరొకసారి వీళ్ళ చేత, మీకు ఇప్పటికే గ్రాఫ్ తగ్గుంది, వీళ్ళ చేత పెట్టిస్తే ఇంకా తగ్గిపోద్ది గ్రాఫ్.